వినాయక చవితి సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వినాయక ఉత్సవాలు పై సమీక్షించారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి గణేష్ ఘాట్ను ముప్పై వరకు సిద్ధంగా ఉంచుతామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ వైవో నందన్ తదితరులు హాజరయ్యారు. వినాయక్ ఘాట్ యొక్క ఏర్పాట్లను పరిశీలిస్తామని, దీనికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు.
గత అనేక సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో గణేష్ ఉత్సవాలు అత్యంత కోలాహలంగా, వైభవోపేతంగా, ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గ్రామదేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఆ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో గణేష్ ఘాట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క గణేష్ ఘాట్ ఏ ఏడాదికి ఆ ఏడాది అందరి సహాయ సహకారాలతో అటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కానీ, ఒక పక్కనున్న గణేష్ ఘాట్ కానీ అందరి సహాయ సహకారాలతో దినదినాభివృద్ధి చెందింది. ముఖ్యంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అధికారులతో కూర్చొని ఒక సమీక్షా సమావేశం. ఎందుకంటే నగరంలో ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా ప్రధాన పాత్ర నగర కార్పొరేషన్ది. అందుకే కమిషనర్ గారితో, ఆర్డీఓ గారితో, వివిధ శాఖల అధికారులతో కూర్చొని ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి ఆ రోజు సాయంత్రం ఎవరిళ్లలో వారు ఆ యొక్క గణేష్ విగ్రహాలను తీసుకొని నిమజ్జనానికి గణేష్ ఘాట్కు వస్తారు. అదేవిధంగా మూడో రోజు, ఐదో రోజు, ఈ మూడు రోజులు కూడా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు చేపట్టే విధంగా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతూ ఉన్నాం. అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ, అధికార యంత్రాంగం కానీ, చిన్న చిన్న సమస్యలు కూడా గత సంవత్సరం ఏదైతే ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు కూడా సరి చేసుకుని ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా కూడా వైభవోపేతంగా అక్కడ నిర్వహిస్తామని చెప్పని కూడా మాట ఇస్తూ ప్రజలందరూ కూడా ఆ యొక్క గణేష్ ఘాట్లో నెల్లూరు గ్రామ దేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఆ యొక్క గణేష్ ఘాట్లో వినాయక నిమజ్జనం అనేది ఎంతో ఆధ్యాత్మికతని, ఎంతో భక్తిభావాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా చుట్టుపక్కలుండే కోవూరు, సర్వేపల్లి అన్ని ప్రాంతాల వాసులు కూడా అక్కడికి విచ్చేస్తే నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడే విధంగా ఒక చక్కటి క్రమశిక్షణ ధోరణితో పాల్గొవాలని చెప్పని కోరుతూ మరోసారి నగర కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా విజయవాడలో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అటు నాతో కానీ కమిషనర్ గారితో కానీ నిత్యం ఈ యొక్క దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారు కూడా చొరవ తీసుకుంటూ ఉన్నారు. మంత్రి నారాయణ గారి ఆశీస్సులతో సహాయ సహకారాలతో చక్కటి ఏర్పాట్లు చేస్తామని మాట ఇస్తున్నాను.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో వారి యొక్క పర్యవేక్షణలో, అదేవిధంగా సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ వారి యొక్క సలహాల మేరకు గౌరవ పురపాలక శాఖ మాత్యులు వారి యొక్క ఆధ్వర్యంలో అటు సిటీలో సిటీ నియోజకవర్గం, ఇటు రూరల్ నియోజకవర్గంలో మొత్తంగా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో revenue, police, irrigation, fisheries, fire అన్ని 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 డిపార్ట్మెంట్ల సహకారంతో రానున్న గణేష్ ఉత్సవాలతో పాటు నిమజ్జన ఏర్పాట్లు కూడా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే రివ్యూ చేయడం జరిగింది. ఖచ్చితంగా గతం కంటే మెండుగా ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేసి ప్రజలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ ఉత్సవాల నిర్వ నిర్వహణకు అన్ని అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
అభ్యర్థన మేరకు గౌరవ ఎమ్మెల్యే గారు, కమిషనర్ నందన్ గారు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి గణేష్ ఘాట్లో జరగవలసినటువంటి ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. ఏవైతే గత సంవత్సరము ఒకటి రెండు చిన్న చిన్న అసౌకర్యాలు ఉన్నాయో వాటి గురించి కూడా లోతుగా చర్చించి ఆ అసౌకర్యాలు కూడా లేకుండా చేసేదానికోసం పాలకవర్గం ప్రయత్నిస్తున్నది. దానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు జరిగింది. ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ద్వారా ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఉచిత కరెంటుని ఇవ్వాలని చెప్పి అభ్యర్థించడం, వారు సుముఖంగా ప్రతిస్పందించడం, త్వరలో ఆ జీవో కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు ఎవరైతే ఈ ఉత్సవ విగ్రహాలు పెడుతున్నారో వారందరూ కూడా క్రమశిక్షణకు క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వర్తించాలని వారందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు, మా అభ్యర్థన మేరకు సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని టీవీఎస్ కళ్యాణ సదన్లో ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్ ద్వారా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ గణేష్ ఉత్సవ సమితి ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి, వినాయక చవితి ఉత్సవ కార్యక్రమాలకి తమ సంపూర్ణ సహాయ సహకారాలు గత నాలుగు సంవత్సరాలకు అందిస్తున్న ఎమ్మెల్యే గారు దీనికి ఒక రూపమే మార్చేశారు. గణేష్ ఉత్సవాలు నెల్లూరులో జరిగేది, గణేష్ గారిని అభివృద్ధి చేయడం కానీ ఇట్లా చాలా అన్ని విధాలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా నగరానికి సంబంధించి మంత్రి గారు కూడా తమ యొక్క సూచనలతో నగరానికి సంబంధించి పెన్నా నదిలో మిగిలిన ప్రదేశం అంతా కూడా గణేష్ ఘాట్లో నిమజ్జనం చేసేటట్టు ఏర్పాటు చేస్తున్నారు.
ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఒకటిలో గణేష్ ఘాటు ఏర్పడింది. అది కరోనా సమయం. ఆ సమయంలో కార్పొరేషన్ సహకారం లేకపోయినా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి సహకారంతో దాన్ని పూర్తి చేసి నిమజ్జనాన్ని చేశాం. ఇరవై రెండో సంవత్సరం నుంచి ఇది ఇరవై ఐదో సంవత్సరం ఇప్పటిదాకా నెల్లూరు చరిత్రలో గణేష్ ఉత్సవాలకి ఇంత పెద్ద ఎత్తున సమయం ఇచ్చి సహకరిస్తూ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తాను కూడా వాళ్ళు ఏం చెప్తే ఏం ఆదేశిస్తే అది చేస్తానని చెప్పి తూచా తప్పకుండా అవన్నీ ముందుకు తీసుకోబోతూ ఈరోజు గణేష్ ఘాట్కి ఒక రూపం ఇవ్వడమే కాకుండా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ అని నామకరణం చేసి ఈరోజు ఆ గణేష్ ఘాట్కి కావాల్సినటువంటి అన్ని అంగులు దానికి సంబంధించి ప్రధానంగా రెండు రహదారులు ఇరవై రెండులో వారు ఏర్పాటు చేయడం జరిగింది. మూడో రహదారి ఘాట్ మీదకి విగ్రహాలు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళే మార్గాలు ఒక మార్గం సరిపోవట్లేదు, రెండో మార్గం కూడా ఉంటే అవసరం అవుతుందని మూడో రహదారి ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఈ మూడు రహదారులు ఏర్పాటు చేసిన తర్వాత ఘాట్ మీద నైట్ పూట ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మేము అడిగిన వెంటనే మూడు ఐమాక్స్ లైట్లు ట్వెల్వ్ మీటర్స్ హైట్తో ఇప్పుడు ఇరవై ఐదో తేదీకి దాన్ని ఏర్పాటు చేస్తే వినాయక చవితి కంటే ముందుగా కార్పొరేషన్ అధికారులు అందరు నిర్ణయం తీసుకోక ముందే శ్రీధర్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని అవి ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా ప్రత్యేక శ్రద్ధతో మేము అడిగిన వెంటనే ఘాట్ మీదకి వచ్చి పరిశీలించి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసి దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఉత్సవాల్లో తనే ప్రధాన భూమిక పోషిస్తూ ముందుకు తీసుకోబోతున్న శ్రీధర్ రెడ్డి గారికి మరియు కార్పొరేషన్ ఇరవై రెండు నుంచి కూడా పెద్ద ఎత్తున సహకారం ఈరోజు అందిస్తున్నటువంటి కార్పొరేషన్కి ప్రత్యేకించి ఈరోజు కార్పొరేషన్ కమిషనర్ అయిన నందన్ గారికి, మరి ఆర్డీఓ గారికి, జిల్లా అధికార యంత్రాంగానికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి, ఫైర్ డిపార్ట్మెంట్కి, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇంత పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉత్సవాల్ని ముందుకు తీసుకోబోతున్నాం. ఇది రాష్ట్రంలోనే ఆదర్శంగా నెల్లూరు ఉంది. అది రాష్ట్రం అంతా కూడా ఈరోజు గణేషోత్సవ సమితి ఒక కమిటీ ఏర్పడింది. ఆ కమిటీలో నెల్లూరు నుంచి ప్రత్యేకంగా విక్రమసింహపురి గణేషోత్సవ సమితి గౌరవ అధ్యక్షుడు ఉన్నటువంటి శ్రీ భయ్యా వాసు గారు విక్రమసింహపురి గణేషోత్సవ సమితి నుంచి రాష్ట్రానికి వారు ప్రమోట్ అయ్యి రాష్ట్ర కమిటీలో ఉపాధ్యక్షులుగా ఉన్నారు. కాబట్టి నెల్లూరు నగరంలో ఇంత ఉత్సాహంగా జరిగే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఇరవై ఏడుతో ప్రారంభమయ్యే ఈ గణేష్ ఉత్సవాలు ముప్పై ఒకటో తేదీతో మనం సామూహిక నిమజ్జనోత్సవంతో ముగుస్తాయి. కాబట్టి సామూహిక నిమజ్జనోత్సవం ఈ సంవత్సరం మూడు గంటలకే ఎవరైతే విగ్రహాలు నెలకొల్పుతున్నారో వాళ్ళందరినీ కూడా మూడు గంటలకే మనం కదిలి నిమజ్జనోత్సవాన్ని ప్రారంభించుకున్నామని కోరడం జరిగింది. ఆ మేరకు అందరం కూడా మూడు గంటలకు ప్రారంభించి పెద్ద ఎత్తున మనం నిమజ్జన కార్యక్రమంలో పాల్గొందాం. పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ నిమజ్జనోత్సవంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.